మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. టిఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే దేవతల గురువు బృహస్పతి గారు రాక్షసుల గురువైన శుక్రాచార్యుల వారి ఇంట్లోకి వృషభ రాశిలోకి ప్రవేశించటం ఏ రాశుల వారికి యోగాన్ని ఇస్తుంది అనేది మనం ఒక వీడియో చేసుకున్నాం. అదేవిధంగా ఏ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలో కూడా కొంచెం మెయిన్గా కొంచెం ఏమన్నా మంచి పాయింట్స్, జాగ్రత్త పడాల్సిన విషయాలు ఉంటే చెప్పండి అని చెప్పి చాలామంది మన కామెంట్స్ పెట్టారు. సో అందుకని ఏ రాశుల వాళ్ళు ఈ ట్రాన్సిట్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఇక గురువు గారు ఈ యొక్క గోచారంలో గురువు గారి మార్పు ఇంకా జాగ్రత్త తీసుకోవాల్సిన రాశి ఏదన్నా ఉందంటే మిథున రాశి. మిథున రాశి వారికి మనం సంబంధించి చూసినట్టయితే కనుక ఇక్కడ శాస్త్రంలో ద్వాదశ స్థానంలో వెయ్యి స్థానంలోనే గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది. వెయ్యి స్థానం పేరులోనే ఉంది కదా, సో వ్యయం అంటే ఖర్చు అనేది మాత్రం ఇక్కడ మనకి కనిపిస్తుంది, ఆ మాట మనకి అర్థమవుతుంది. అయితే శాస్త్రంలో ఏముందంటే శుభములో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురవు. సో ఇప్పుడు ఎప్పుడైతే ద్వాదశ స్థానంలో వెయ్యి స్థానంలో గురువు గారి యొక్క సంచారం ఉంటుందో, ఇక్కడ మెయిన్గా ఈ వెయ్యి స్థానంలో గురువు గారి వల్ల శుభకార్యాల వల్ల, శుభగ్రహం ఎప్పుడైతే వెయ్యి స్థానంలో శుభకార్యాల వల్ల ధనం వ్యయం అవుతుంది. వెయ్యి స్థానంలో గురువు గారి యొక్క సంచారం, మనం ఇందాక వ్యయం అనగానే అవును ఖర్చు అనుకున్నాం. సో ఏ విధమైన వ్యయం? శుభమూలక వ్యయం, శుభకార్యాలకు సంబంధించిన విషయం వ్యయం. అలాగే షష్టమ స్థానంలో గురువు గారు ఉన్నప్పుడు ఏంటంటే ద్వాదశ స్థానంలో పన్నెండో స్థానంలో గురువు గారు ఉన్నప్పుడు పశు నష్టము, స్థాన చలనము, అలాగే ప్రయాణాలు అనేవి ఉండటము కలిగే ఆస్కారాలు, దానివల్ల ఎక్కువ ఖర్చులు అయ్యే ఆస్కారాలు అనేది కనిపిస్తుంది. ట్వెల్త్ హౌస్ అంటే అబ్రాడ్ జర్నీస్, లాంగ్ జర్నీస్, కొన్ని స్పిరిచువల్ జర్నీస్ కావచ్చు, కొన్ని అలాగే మంచి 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 క్షేత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని దర్శించుకోవడానికి కావచ్చు. సో ఇక్కడ ఏదైనా మనకి ట్వెల్త్ ఇక్కడ ట్వెల్త్ హౌస్లో గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి వెయ్యి స్థానంలో జరుగుతుంది కాబట్టి తప్పనిసరిగా అటు సో ఎక్స్పెన్సెస్ అనేవి ఇక్కడ కొంచెం మనకి ఎక్స్పాండెడ్గా ఉండే ఆస్కారాలు అనేవి ఉంటాయి కదా. కాబట్టి ఖర్చుల విషయంలో కొంచెం డాంబికాన్ని ఆ వాడు అలా చేశాడు కాబట్టి మనం ఇంకా బాగా చేయాలి, వాడు రెండు లక్షలు కనిపించి పెట్టాడు కాబట్టి మనం ఇంకా నాలుగు లక్షలు పెట్టి చేయాలి, ఇలాంటి డాంబికాలు కానీ, సో అది పిల్లల యొక్క ఎడ్యుకేషన్ గురించి కానీ, మీ ఇంట్లో ఏదైనా శుభకార్యాల గురించి కానీ ఏవైనా సరే డబ్బులు ఖర్చు అయ్యే ఆస్కారాలు తప్పకుండా ఉంటూ ఉంటాయి. అలాగే విదేశీ ప్రయాణాలు కావచ్చు, ప్రయాణాల నిమిత్తం ఖర్చులు కావచ్చు, ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి. వ్యాపారము, వృత్తి వృత్తి వ్యాపారాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల విషయంలో, ఎందుకంటే ద్వాదశంలో వెయ్యి స్థానంలో గురుగారి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి ఖర్చులు ఎక్కువగా ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి కొంచెం గురువు గారి యొక్క వ్యయ స్థానం సంచారం ఆరు, ఆరు కంటే ఎనిమిది, ఎనిమిది కంటే పన్నెండు. సో కాబట్టి ప్రొఫెషన్ విషయంలో మీకు ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్ చాలా అవసరం కాబట్టి చిరాకుతోనో ఇంక దేనితోనో ఉన్న ప్రొఫెషన్ని వదిలేయకుండా చక్కగా ఇంకో ఆఫర్ లెటర్ ఉన్నప్పుడు మాత్రమే మనం దానికి సంబంధించి ముందుకు వెళ్ళడం అనేది మంచిది. అలాగే వ్యాపారంలో పెట్టే పెట్టుబడుల విషయంలోనూ, వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా చక్కగా కీలకంగా తీసుకునే డెసిషన్స్లో ఖర్చు మిగిలింది లాభం లేదు అనే విధంగా ఉండకుండా వృత్తి వ్యాపారాల్లో మీ డెసిషన్స్ ఉండేటట్టు చూసుకోవాలి ముఖ్యంగా. సో అలాగే ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కూడా ఈ యొక్క రాశి వాళ్ళు ముఖ్యంగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం అనేది మనకు కనిపిస్తూ ఉంది. ఎవరు? మిథున రాశి వారు. సో కాబట్టి ఈ విధంగా ఈ రాశుల వాళ్ళకి మేజర్గా ఇక్కడ మనకి చెప్పదలుచుకున్నది గురువుగారి యొక్క సంచారం ఏదైతే ఉందో ఈ సంవత్సర కాలం ఈ రాశుల వాళ్ళు ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా చాలా మంచిది. విదేశీ ప్రయాణాల గురించి, ఫారెన్ జాబ్స్ గురించి, మంచి బిజినెస్కి సంబంధించి కొంచెం అబ్రాడ్గా బిజినెస్ని మీరు ఎక్స్పాండ్ చేయాలనుకున్న దాని గురించి వాటన్నిటిలో మంచి ప్లస్ పాయింట్సే ఉంటాయి. సో కాబట్టి అలాగే గురువు గారు కొంచెం ద్వాదశ స్థానంలో ఉంటున్నారు కాబట్టి ఎక్స్పి ఎక్స్పెండిచర్స్, ఖర్చులు, ఆరోగ్యము, వృత్తి వ్యాపారాల విషయంలో ఖర్చు తప్పించి మనకు లాభం లేదు అనుకునే విధంగా ఉండకుండా కీలకంగా డెసిషన్స్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా డెసిషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఖర్చులు అనేవి పెరుగుతూ ఉంటాయి కాబట్టి ఇన్కమ్ సోర్స్ ఖర్చులకి మ్యాచ్ అవ్వబో మీ ఖర్చులకి ఇన్కమ్ సోర్స్కి మ్యాచ్ అవ్వకపోతే కష్టం. కాబట్టి వృత్తి వ్యాపారాన్ని రెండింటిని కూడా ఏ సమయంలో మనం ఎలాగ వాటిని బ్యాలెన్స్ చేస్తే బాగుంటుంది అనేది చూసుకోవడం అనేది ఈ రాశి వారు చాలా మంచిది. సో ఇక గురువుగారు సంచారం ఏదైతే ఈ గోచారం మార్పు ఉందో ఇంకో రాశి ఏంటంటే తులారాశి వాళ్ళు కొంచెం కేర్ తీసుకోవాల్సిన విషయం. ఎందుకంటే అష్టమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం జరుగుతుంది వీళ్ళకి. సో అష్టమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం జరిగేటప్పుడు ఏం చెప్పారంటే సో ఇక్కడ ఏంటంటే చోరాగ్ని నృప భీతశ్చ గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సాహసం క్రోధమష్టమస్తే గురౌ భవేత్. అంటే గురుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు చోరుల వల్ల కానీ, అగ్ని వల్ల కానీ, రాజు వల్ల కానీ, తేజోహీనం కానీ, అలాగే కొంచెం అధైర్యం కానీ, కొంచెం మన కఠినంగా మన మాటలు మనం మాట్లాడే మాటల వల్ల కానీ, కోపం వల్ల, కోపం హద్దు మీరడం వల్ల కానీ కొంత మనకి నెగిటివ్ ఎఫెక్ట్స్ వచ్చే ఆస్కారాలు ఉంటాయి. సో అలాగే అష్టమ స్థానంలో గురువు గారి యొక్క సంచారం, అష్టమ స్థానం ఆయుస్థానం యాక్చువల్గా eighth house is the some sudden changes, sudden uncertainty. So కాబట్టి ఆల్ ఆఫ్ సడన్. సో కాబట్టి ఎయిత్ హౌస్లో తీసుకునే ప్రతి, అంటే ఇక్కడ తులారాశి వాళ్ళు తీసుకునే ప్రతి డెసిషన్స్ కూడా అవగాహనతో తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ కూడా సేమ్ ఎయిత్ హౌస్లో గురువు గారి యొక్క సంచారం ఆయుస్థానం అవటం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కేర్ తీసుకోవటం, అలాగే ఇక్కడ ఎక్కువగా ఎయిత్ హౌస్లో గురువు గారి యొక్క సంచారం జరిగేటప్పుడు eighth house is a dark place. So కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్తో, అలాగే ఆ క్రోధము ఆవేశంతో స్పాట్ డెసిషన్స్ అనేవి ఆన్ that time very ర్యాష్గా తీసుకోవటం అనేది ఈ యొక్క ట్రాన్సిట్లో అంతగా మీకు కొంచెం అవి ఫలితాన్ని ఇచ్చే ఆస్కారాలు తక్కువ ఉంటాయి. సో కాబట్టి ఎయిత్ హౌస్లో జూపిటర్ యొక్క సంచారం ఏదైతే తులరాశి వారికి జరుగుతూ ఉందో, సో ఈ ఈ విధమైన విషయాల్లో, ఆర్థికపరమైన విషయాల్లోనూ, అలాగే అవగాహన లేకుండా మనీ ఇన్వెస్ట్ చేసే విషయాల్లోనూ, ఆరోగ్యపరమైన విషయాల్లోనూ కొంత all of sudden sudden changes అనేవి ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. కాబట్టి వృత్తిపరంగా, జాబు పరంగా ఏమి, ఫైనాన్షియల్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ వచ్చే ప్రతి సిచ్యువేషన్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటూ తులారాశి వాళ్ళు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. And at the same time ఇక్కడ ముఖ్యంగా వారసత్వ ఆస్తులకి సంబంధించి కావచ్చు, జాయింట్ అకౌంట్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, వీటి విషయాల్లో కొంతవరకు వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్సే ఉంటాయి. బట్ మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి eighth house is the sudden change. So కాబట్టి ఈ సంవత్సరంలో ఎనీ సడన్ చేంజ్, ఏ విష ఏ ఏ విషయం గురించి వచ్చే సడన్ చేంజ్ అయినా, ఆరోగ్యపరంగా, ఫ్యామిలీ పరంగా, ఫ్యామిలీ పరంగా ఆరోగ్యానికి సంబంధించి కావచ్చు, ఫైనాన్షియల్ విషయాల్లో కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, అండ్ అవగాహన లేకుండా తీసుకునే డెసిషన్స్, మీకు తెలియకుండా తీసుకునే డెసిషన్స్ అన్నెసరీ వెల్త్ లాస్గా అవుతూ ఉంటాయి. సో కాబట్టి ఈ విషయాల్లో తులారాశి వాళ్ళు కూడా ఈ యొక్క అష్టమస్థ గురుడికి కొంచెం కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది.
దీనిలో ముందుగా ధనుసు రాశి వారు ముఖ్యంగా ఏంటంటే రాశ్యాధిపతి అయిన గురు భగవానుడు వీళ్ళకి షష్టమ స్థానంలో ఇక్కడ గోచారం మొదలు పెట్టడం అనేది జరిగింది. రుణరోగ శత్రుస్థానంలోకి అయిన షష్టమ స్థానంలో గురువు గారి యొక్క గోచారం మొదలు పెట్టడం శాస్త్రం ప్రకారం ఏం చెప్తూ ఉందంటే దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్తదా చోరాగ్ని నృపభీతశ్చ షష్టమస్తే భవేద్గురౌ. అంటే సో ఆరో ఇంట గురుడు ఉన్నప్పుడు ఏంటంటే దారాపుత్ర విరోధాన్ని స్వజనులతో అంటే సొంత వాళ్ళతోనే మనకు కొంచెం కలవ కలహాన్ని, అలాగే చోర్ల వల్ల కానీ అగ్ని వల్ల కానీ రాజు వల్ల కానీ కొంచెం భయాల్ని కలగజేస్తుంది షష్టమ స్థానంలో ఉన్న గురుడు. రుణ రోగ శత్రుస్థానమైన షష్టమ స్థానంలో గురువు గారి యొక్క ఈ సంచారం ఏదైతే మనం మెయిన్గా తీసుకుంటామో, సో కాబట్టి ఇక్కడ ఎక్స్పాన్షన్ ఆఫ్ లోన్స్, మీకు లోన్స్ ఇచ్చేవాళ్ళు పెరగచ్చు, మేము ఇస్తాం మేము ఇస్తాం అని చెప్పి పెరగచ్చు. అలాగే లోన్ తీసుకోవడానికి మీరు కూడా ఆసక్తి చూపచ్చు. అయితే ఇక్కడ ముఖ్యంగా తీసుకున్న లోను మన ఆర్థిక స్తోమత బట్టి ఉందా లేదా అనేది చూసుకోవడం అనేది మెయిన్ పాయింట్. తీసుకున్న లోన్ మనం కట్టగలమా లేదా, ఈఎంఐ మనం కరెక్ట్గా సమయానికి పే చేయగలమా లేదా, దానివల్ల మనకి ఏమన్నా ఇబ్బంది వచ్చే ఆస్కారాలు ఉంటాయా అనేది చూసుకోవాలి. అలాగే రోగస్థానం, సో ఇక్కడ చూస్తే లగ్నాధిపతే రాశ్యాధిపతి ఇక్కడ వెళ్ళి షష్టమ స్థాన సంచారంలో ఉన్నారు కాబట్టి సో ఈ సమయంలో మీరు చాలా బిజీగా ఉంటాం, సో కొంచెం మెంటల్ టెన్స్డ్గా ఉంటాం. ఎందుకంటే షష్టమ స్థానం is the house of conflicts, house of obstacles. ప్రతిదీ కూడా ప్రతి స్టార్ట్ చేద్దాం అనుకున్న ప్రతి పని ఏదో ఒక ట్రబుల్ షూట్ చేస్తే కానీ, ఏదో ఒక ట్రబుల్, ఆ ట్రబుల్ మీరు అధిగమించి ముందుకెళ్తే కానీ సో అవ్వనట్టుగా ఉంటూ ఉంటుంది. సో కాబట్టి ప్రతి విషయంలో కూడా మనకి ఏదైనా పనిచేద్దాం ఉన్నప్పుడు ఒక మైండ్కి వెళ్ళే లోపలే ఏదైనా ఒక పాస్ బటన్ వచ్చింది అనుకోండి, ఏంట్రా ఇది అనుకుంటూ ఉంటాం. సో అంటే ఇలాంటి స్పీడ్ బ్రేకర్స్ని మనం కొంచెం ఇలా దాటుకుంటూ వెళ్ళాల్సి వస్తూ ఉండే హౌస్ సిక్స్త్ హౌస్. సో కాబట్టి అబ్స్టైకల్స్, ఎదురైన అబ్స్టైకల్స్ కానీ లేకపోతే ఎదురైన ఎనీ కన్ఫ్లిక్టెడ్ మ్యాటర్స్ కానీ వాటిని ఈ యాంగ్జైటీ అనేది కొంచెం ఎక్కువ యాంగ్జైటీ ఫీలింగ్ ఎక్కువ కల ఉండకుండా చూసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగే దీనికి సంబంధించి అంటే ఆరోగ్యానికి సంబంధించి కూడా మీ డైలీ రొటీన్స్ తప్పచ్చు, మీ డైలీ రొటీన్స్ కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. సో అంటే టైం, వర్క్ ఆఫ్ టైం పెరగచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే టైం టు టైంలా టైం టు టైం ముందు మెయిన్గా ఏంటంటే వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త టైం టు టైం అన్నీ మెయింటైన్ చేస్తూ ఉండగలగటం. సో అన్స్టెబిలిటీ ఆఫ్ టైమింగ్ అనేది ఉండటం వల్ల ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యంగా ఎక్స్పాన్షన్ ఆఫ్ డిజీజ్ అంటే రోగస్థానంలో గురువు గారి యొక్క సంచారం ఉంది కాబట్టి హెల్త్ మ్యాటర్స్లో ఇక్కడ కేర్ తీసుకోవాలి. బట్ గురువు లాంటి ప్లానెట్ ఉండటం వల్ల డెఫినెట్గా మీరు ఓవర్కమ్ అవుతారు. బట్ ఏంటంటే expansion of health issues. So ఇక్కడ ఎక్కువ లాంగ్ రన్గా ఉన్న హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే కొంచెం మళ్ళీ పెరుగుతాయి క్రానికల్గా. సో దేనికి ఇక్కడ unstability of time, unstability of mind, అన్ ఇక్కడ కొంచెం యాంగ్జైటీ వీటి వల్ల. సో దీని గురించి కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రుణ రోగ శత్రుస్థానం, రాశ్యాధిపతి వెళ్ళి షష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఇంక్రీజింగ్ ఆఫ్ your enemies, మీకు తెలియకుండానే శత్రువులు పెరుగుతుంటారు, మీ కాంపిటీటర్స్ పెరుగుతూ ఉంటారు. మీకు తెలియకుండానే మీరు ఆఫీస్లో అబ్బా వాడు పెద్ద సోదిగాడే బాబు, నిజంగా నీకు తెలియదు కానీ మొన్న వాడు చేసిన ఇది మామూలుది కాదు అని ఎవడో ఎవడో కొలీగ్ గురించి మీరు ఎవడో ఎవడో పక్కన ఉన్నవాడి గురించి మీరు ఎవరో దగ్గర చెప్పారనుకోండి, వాడు చెప్పడం అని నమ్మకం ఏం లేదు, ఈ డెఫినెట్గా వాడు వెళ్ళి చెప్పేస్తాడు. అలాగా వీడు వెళ్ళి వాడికి చెప్పడం, వాడు వీడికి చెప్పాడన్న విషయం మీకు తెలియకుండా వాడి మీ మీద గ్రడ్జి పెంచుకొని సో ఆ సంవత్సరం అంతా మీ మీద ఎలా ఇంపాక్ట్ చూపించాలో, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలో పెడుతూ ఉంటాడు. ఎందుకు జరుగుతుందో మీకు అర్థం కాదు. ఇదంతా అంటే సీక్రెట్ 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 ఎనిమీస్ అనేవి పెరుగుతూ ఉండే ఆస్కారాలు ఉంటాయి ఇక్కడ. సో కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరిని నమ్మకుండా, ఎవరితో గొడవ పెట్టుకోకుండా, రాశ్యాధిపతి షష్టమ స్థానంలోకి వెళ్తున్నాడు కాబట్టి తగుదినమ్మా అంటూ పది మంది కంటే ముందు నేనే ఉంటా అని చెప్పి ప్రతి విషయంలోనే వీళ్ళు తలదూర్చకూడదు. అంటే మీకు మీరుగా కన్ఫ్లిక్టెడ్ మ్యాటర్స్లోకి అడుగు పెట్టకూడదు. ఎందుకంటే sixth house also the house of some conflicted matters కాబట్టి. సో ఎంత వెనక్కుంటే మీరు వివాదాలకి, మీకు మీరుగా వివాదాల్లో ఎప్పుడు కూడా తల డైరెక్ట్గా వెళ్ళి పెట్టకుండా తలకాయ కొంచెం బ్యాక్ స్టెప్గా ఉంటూ ఎక్కడికక్కడ ఎనిమీస్ని తగ్గించుకునే ప్రయత్నమే చేస్తూ ఉండటం అనేది మంచిది. సో ఈ విషయాలన్నీ కూడా ధనుసు రాశి వారు మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా మొత్తంగా ఈ రాశుల వాళ్ళు మేజర్గా ఈ యొక్క గురువు గారి యొక్క సంచారంలో జాగ్రత్తలు తీసుకోవాల్సిన వాళ్ళు. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.